కార్మికుల సమ్మెపై తెలంగాణ సర్కార్ ఫోకస్ పెట్టింది. సమ్మెను ముగించేందుకు స్వయంగా రంగంలోకి దిగారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. సమస్యల పరిష్కారం కోసం ఇవాళ సినీ కార్మికులతో మంత్రి కోమటిరెడ్డి భేటీ కానున్నారు. ఈ భేటీకి నిర్మాతలు కూడా హాజరయ్యే అవకాశం ఉంది. ఇక లేటెస్ట్ గా జరిగిన కోఆర్డినేషన్ కమిటీ చర్చలు కొలిక్కి రాలేదు. నిర్మాతల షరతులపై మాత్రమే కమిటీ చర్చించింది. అయితే 2-3 సమావేశాల తర్వాత సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉందని కోఆర్డినేషన్ కమిటీ అభిప్రాయపడింది. ఫెడరేషన్ ముందు ప్రొడ్యూసర్లు 4 షరతులు పెట్టారు. ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు, ఉదయం 9 నుంచి సాయంత్రం 9 గంటల వరకు ఫ్లెక్సిబుల్ కాల్ షీట్లు కావాలంటున్నారు నిర్మాతలు. స్కిల్డ్ వర్కర్స్ దొరకపోతే నాన్ మెంబర్స్ కి అవకాశం కల్పించాలని షరతు పెట్టారు. షూటింగ్ ఎక్కడ చేసినా రేషియో అనేది ఉండకూడదని కండిషన్ పెట్టారు. రెండో ఆదివారం ఫెస్టివల్ డేస్ లో డబుల్ కాల్ షీట్ ఉండాలని చెప్పారు. మిగిలిన సండేస్ లో సింగిల్ కాల్ షీట్ ఉంటుందని నిర్మాతలు తేల్చి చెప్పారు. అయితే ఈ 4 ప్రతిపాదనలు ఓకే అయితేనే వేతనాల పెంపుపై నిర్ణయం తీసుకుంటామని ప్రొడ్యూసర్స్ తేల్చి చెప్తున్నారు. మరోవైపు కోఆర్డినేషన్ మీటింగ్ సవ్యంగా సాగిందని, త్వరలోనే మరోసారి చర్చలు జరుపుతామని ఫెడరేషన్ సభ్యులు తెలిపారు. కార్మికుల సమ్మెతో నాలుగో రోజు కూడా సినిమా షూటింగ్స్ బంద్ అయ్యాయి. కార్మిక యూనియన్లు నిర్మాతల మధ్య గొడవ తెగటం లేదు. ఇటు కొందరు నిర్మాతలు బయట నుంచి కార్మికులను తెప్పించుకుంటున్నారు. మరోవైపు లోకల్ కార్మికుల్లో స్కిల్స్ లేవంటూ నిర్మాతలు చేసిన ఆరోపణలపై కార్మికులు కన్నెర్ర చేస్తున్నారు. పాన్ ఇండియా హిట్లు ఏ కార్మికులతో కొట్టారో చెప్పాలని కార్మికులు నిలదీస్తున్నారు. బయటి వాళ్లను తీసుకువచ్చి లక్షలు ఖర్చు చేస్తున్నారని, తమకు 30% వేతనం పెంచాలని అడిగితే ఇంత రాద్ధాంతమేంటని కార్మికులు ప్రశ్నిస్తున్నారు. అది కూడా 3 ఏళ్ల తర్వాత అడుగుతుంటే తమ స్కిల్స్ ను ప్రశ్నిస్తారా అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వేతనాలు పెంచమంటే కొందరు కొత్త సమస్యను పుట్టిస్తున్నారని మండిపడుతున్నారు కార్మికులు.